నాగార్జున సాగర్ జలాశయం నుంచి కృష్ణమ్మ బిరబిరా కిందకి కదులుతోంది. ప్రాజెక్టులోకి ఎగువ నుంచి భారీగా వరద చేరుతుండటంతో రెండేళ్ల తర్వాత సాగర్ జలాశయం గేట్లను అధికారులు ఎత్తారు. రెండు గేట్లతో మొదలుపెట్టి క్రమంగా ఒక్కొక్కటిగా పెంచుకుంటూ మొత్తం ఇరవై గేట్లు ఎత్తి లక్ష అరవై మూడు వేల క్యూసెక్కులకు పైగా నీటిని దిగువకు విడుదల చేశారు. సాగర్ గేట్లెత్తడంతో స్థానిక రైతులు హర్షం వ్యక్తం చేశారు.
నాగార్జున సాగర్ జలాశయం ఇరవై క్రస్ట్ గేట్లు తెరుచుకున్నాయి. ఎగువ నుంచి సాగర్కు సుమారు మూడు లక్షల యాభై ఐదు వేల క్యూసెక్కుల వరద ప్రవాహం కొనసాగుతుండటంతో జలాశయం ఇరవై క్రస్ట్ గేట్లను ఐదు అడుగుల మేరకు ఎత్తి స్పిల్వే ద్వారా లక్షా తొంభై ఆరు వేల క్యూసెక్కులకు పైగా దిగువకు విడుదల చేశారు. తొలుత కృష్ణమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించి జలహారతి ఇచ్చారు. దిగువన ఉన్న ప్రాంతాల ప్రజల అప్రమత్తత కోసం మూడుసార్లు సైరన్ మోగించారు. అనంతరం ఒక్కొక్కటిగా మొత్తం ఇరవై గేట్లెత్తి నీటిని దిగువకు విడుదల చేశారు. సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం ఐదు వందల ఎనభై నాలుగు పాయింట్ ఎనిమిది సున్నా అడుగులుగా ఉంది. పూర్తి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు పాయింట్ ఐదు టీఎంసీలు కాగా రెండు వందల తొంభై ఆరు పాయింట్ ఎనిమిది ఐదు టీఎంసీలకు చేరుకుందని అధికారులు తెలిపారు. కృష్ణమ్మ పరవళ్లతో నాగార్జున సాగర్ ఆయకట్టు సాగులోకొస్తుందని పరివాహక ప్రాంత రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సాగర్ సోయగాలు చూసేందుకు పెద్ద సంఖ్యలో పర్యాటకులు తరలివస్తున్నారు. పర్యాటకులు భారీగా వస్తుండటంతో ప్రాజెక్టు వద్ద సందడి నెలకొంది.
టూ ఇయర్స్ తర్వాత చూస్తున్నాము వాటర్ ఫ్లో, చాలా హ్యాపీ అనిపిస్తుంది. శ్రీశైలంలో చాలా రద్దీ ఉండడంతో ఇక్కడ ఫస్ట్ డే రావాలి అని లీవ్ పెట్టి మరీ వచ్చాము. చాలా హ్యాపీ అనిపిస్తుంది వాటర్ ఫ్లో ఇదంతా చూస్తుంటే. వ్యూ కూడా చాలా బాగుంది.
మేము చిన్నగా ఉన్నప్పుడు చూసాము, బట్ ఇప్పుడు చాలా ఇయర్స్ తర్వాత చూడటం చాలా సంతోషంగా ఉంది. మేము చిన్నప్పుడు చూసాం, మా పిల్లలకి కూడా చూపించడం మాకు చాలా హ్యాపీగా ఉంది.
మరోవైపు సాగర్ నుంచి వస్తున్న వరదతో పల్నాడు జిల్లాలో పులిచింతల ప్రాజెక్టు గేట్లు ఎత్తి అధికారులు నీటిని దిగువకు విడుదల చేశారు. నాలుగు గేట్లెత్తి ఇరవై ఆరు వేల ఎనభై మూడు క్యూసెక్కుల నీరు దిగువకు విడుదల చేశారు. ఎగువ నుంచి పులిచింతలకు ముప్పై వేల మూడు వందల ఎనభై ఎనిమిది క్యూసెక్కుల వరద నీరు వస్తోంది. పులిచింతల పూర్తి నిల్వ సామర్థ్యం నలభై ఐదు పాయింట్ ఏడు ఏడు టీఎంసీలు కాగా ప్రస్తుతం ప్రాజెక్టులో మూడు పాయింట్ ఆరు ఒక్క టీఎంసీలు మాత్రమే ఉన్నాయి. నాగార్జున సాగర్ నుంచి వస్తున్న లక్ష క్యూసెక్కులకు పైగా నీరు పులిచింతల ప్రాజెక్టుకు చేరుకోనుంది. ప్రాజెక్టులో నీటి నిల్వ లేనప్పటికీ భారీ వరద దృష్ట్యా అధికారులు గేట్లెత్తారు. మరికొన్ని గేట్లు ఎత్తేందుకు అధికారులు ప్రణాళికలు రూపొందించారు. దిగువ ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టులకు భారీగా ఇన్ఫ్లో ఉంది. వరద ఇంకా కొనసాగే అవకాశం ఉండడంతో ఆ ప్రాజెక్టుల నుంచి పులిచింతలకు నీరు రానుంది. అందుకే అధికారులు ప్రస్తుతం వరదను ప్రకాశం బ్యారేజీలోకి వదిలారు.